రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను మా పొలానికి ముగి పురుగు మరియు కాండం తొలుచు పురుగు నివారణకు, ముఖ్యంగా ఈ ముగి మా కాండం తొలుచు పురుగు నివారణకు ఈ జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ అంటే సున్నా పాయింట్ నాలుగు శాతం గల సైనాంట్రిప్రోల్ గల ఈ మందుని వేసుకుంటున్న గ్రోమోర్ వాళ్ళది. ఇది ఎఫ్ఎంసి వాళ్ళది పటేరా అండి, కానీ దీని పేరు ఫార్మెక్స్ అని ఉంటుంది. ఎఫ్ఎంసి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. పటేరాను ఈ ఫార్మాక్స్ అనే మందు రెండు కూడా ఒకే కాంబినేషన్ ఉంటుంది, ఒకే టెక్నికల్గా ఉంటుంది. ఈ మందుని నేను నలభై ఆరు శాతం నత్రజని గల యూరియా అనే మందులో కలిపి ఈ రెండు మందులను వేసుకుంటున్నా. వీటి వల్ల ఏమవుతుందంటే మనకు పొలంలో ఈ కాండం తొలుచు పురుగు నివారించబడి మనకు పిలకలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ పొలంలో ఈ యూరియా అనేది మనం ముప్పై నుండి నలభై కేజీల మధ్యలో ఎకరానికి వేసుకోవాలి. ఈ ఫార్మెక్స్ గుళికలను ఈ జీరో పాయింట్ నాలుగు శాతం గల సైనాంట్రోప్లోల్ గుళికలు యూరియాలో కలిపి మనం వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే ఈ కాండం తొలుచు పురుగును నివారించి మనకు పిలకలు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానితో పాటు మనకు మొక్కకు నత్రజని అందించినట్లయితే పోషకాలకు పోషకాలు దానికి అందించినట్లవుతుంది. దాని ద్వారా కూడా మొక్క మనకు ఈ ఎరుపు బారిన మొక్క అనేది మనకు పచ్చ రంగులో మారి మనకు పొలం అనేది మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం యూరియాలో ఈ గుళికలను ఎలా కలుపుకోవాలనేది మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఇలా ఈ గుళికలు అనేది యూరియాలో మనం మిక్స్ చేసేటప్పుడు ఇలా ఒక బౌల్లో మిక్స్ చేసుకున్నట్లయితే ఈ గుళికలు అనేది ఒకేసారి కలిపితే మనకు ఏమవుతుందంటే కిందికి వెళ్ళిపోతాయి. ఈ పట్టాల మీద కానీ దేని మీద కలిపినప్పుడు ఎక్కువగా కిందికి వెళ్ళిపోవడానికి ఇలా కొద్ది కొద్దిగా కలిపి మనకు మనం చల్లుకున్నట్లయితే చిన్నపాటి బౌల్లో మనకు ఈ కిందికి వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉండదు. మళ్ళీ ఇలా చేతిలో కలుపుకొని మనం ఈ యూరియాని చల్లుకున్నట్లయితే మంచిగా మిక్స్ అయ్యి మనకు అంటే మంచిగా కలుపు కలుపుకొని వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఈ పట్టాల కలిపినా కానీ కొద్ది కొద్దిగా ఇలా బౌల్ నుండి మనం ఇంకొక దాంట్లో వేసుకొని ఇలా కలుపుకున్నట్లయితే మనకు గుళికలు అనేది ఈ కింది కింది భాగంలో వెళ్ళిపోకుండా అవకాశం ఉంటుంది. ఇలా మనం కలుపుకున్నట్లయితే బౌల్లో. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.